హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఈరోజు రెసిపీ అండి చికెన్ అండి. సో ఇది నేను రోజువారీగా చేసే ప్రాసెస్లో చూపించబోతున్నానండి. సో ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఈ కర్రీ అనేది మనకి చపాతీ కానీ బగారా రైస్ కానీ రోటీలోకి అన్నిటికీ కూడా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఒక వన్ కేజీ వరకు శుభ్రంగా కడిగి చికెన్ అయితే తీసుకున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. టూ స్పూన్స్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూ ఒక చిన్న బౌల్ అయితే పెరుగు తీసుకున్నానండి. ఒక స్పూన్ వరకు అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కూడా ఈ చికెన్ ముక్కలకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ చికెన్ కర్రీ కోసము నేను ఒక టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, టూ టమాటోస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని చికెన్ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇందులోనే నేను ఒక నాలుగు చెక్క, నాలుగు లవంగాలు, కొంత షాహిజీరా అయితే వేసుకుంటున్నాను. సో ఇవి లైట్గా వేగనివ్వాలండి. సో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. సో వీటిని కూడా దోరగా వేగనివ్వాలి. ఈ ఆనియన్స్ వేగుతున్న ఇందులో పసుపు వేసుకోవాలండి. సో రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటున్నాను. వీటిని కొద్దిసేపు వేగనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్ అయితే కొద్దిగా వేసుకోవాలి. సో అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. సో వీటిని కూడా బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే సో ఇప్పుడు వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టి ఉడికించుకుందామండి. సో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఇందులో మనకి రుచికి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకుందాము. సో నేను ఒక టూ స్పూన్స్ కారము, ఒక స్పూన్ అయితే మళ్ళీ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సో మనం ఇంతకుముందు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు ఉప్పు కారం అయితే వేసేసుకోవాలండి. సో ఈ చికెన్ కర్రీ కోసం అయితే గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఒక చిన్న కొబ్బరి గిన్నె అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొన్ని ధనియాలు, షాజీరా, చెక్క, లవంగా కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా కొబ్బరిని అయితే దోరగా వేయించుకోవాలండి.
సో ఈ కొబ్బరి అనేది కొద్దిగా వేగనివ్వాలి. ఈ కొబ్బరి వేగిన తర్వాత ధనియాలు, చెక్క, లవంగ, షాజీరా కూడా వేసుకొని వేయి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలండి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఈ విధంగా వాటర్ వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఈ విధంగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి చికెన్లో అనేది గ్రేవీ అనేది కొద్దిగా థిక్నెస్ అయితే వస్తుందండి. సో వీటిని కొద్దిసేపు అయితే ఉడికించుకుందాము. సో ఈ విధంగా ఉడికిన తర్వాత నేను గ్రేవీకి సరిపడైతే వాటర్ తీసుకుంటున్నానండి. కొద్దిగా నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ తీసుకుంటున్నాను. మీరు మీకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి, చికెన్ అయితే ఉడికిపోయింది. ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీర చల్లాను. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ అండ్ రుచికరమైన చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా అంటే చాలా బాగుందండి. రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి ఇదైతే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thank.